పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో నీటి పంపింగ్ కోసం ఒక పంప్ని సిద్ధం చేసి ఉంచామన్నారు మాజీ మంత్రి niranjanreddy. దాన్ని ఈ ప్రభుత్వం వినియోగించుకోవడం లేదని విమర్శించారు. దీనికి కౌంటర్ ఇచ్చారు మంత్రి జూపల్లి.
పోయిన సంవత్సరం సెప్టెంబర్ 16వ తారీఖు నాడే కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఒక పంపును ఫస్ట్ లిఫ్ట్ దగ్గర నార్లాపూర్ దగ్గర ఆపరేషన్లు చేసినారు. సక్సెస్ అయింది. సక్సెస్ కావడమే కాదు, శ్రీశైలంలో నీళ్లు అడుగంటే సమయం వచ్చే వరకు ఉన్నటువంటి నీళ్లను సద్వినియోగం చేసుకొని సుమారు ఆ టైంలో 2.5 టీఎంసీల నీళ్లను నార్లాపూర్లో రిజర్వ్లో ఉంచినాం. నార్లాపూర్ రిజర్వాయర్లో ఉండేటువంటి నీళ్లను కనీసం కేఎల్ఐ సిస్టమ్ కన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ రిజర్వ్లో ఉన్న నీళ్లను వాడుకునేటువంటి ప్రయత్నం కానీ తాపత్రయం కానీ మీరు కనపరచరు. ఆ ఆలోచన కూడా చేయలే. ఇట్లా తీసుకోవచ్చు అనేటువంటి ఉపాయం కూడా అల్లలే.
మొదటి పంపు ఆదరా బాదరగా ఎలక్షన్ ముందు స్విచ్ ఆన్ చేసి మోటార్ పంప్ చేస్తే ఒక మోటార్ నీళ్లు నార్లాపూర్ దగ్గర పడ్డాయి. నార్లాపూర్ పడ్డ తర్వాత ముందుకు పోవాలి కదా, ముందుకు పోవాలంటే కెనాల్ పూర్తి కావాలా? కెనాల్ ఇప్పటికీ పూర్తి కాలే. అంటే 10 సంవత్సరాలైనా కెనాల్ పూర్తి కాలే. కెనాల్ పూర్తి కావాలంటే దాన్ని ఇప్పటి వరకు సెకండ్ రిజర్వాయర్కి నీళ్లు పోవు. రెండవది, నీళ్లు పోయి పొలాలు పారాలంటే దాన్ని మెయిన్ కెనాల్స్ చేయాలి, డిస్ట్రిబ్యూటర్ చేయాలి, మైనర్ చేయాలి, సబ్ వీటి ఏటికి శాంక్షనే లేదు. కేవలం ఎలక్షన్లో లబ్ధి పొందడం వరకు మాత్రమే చేసిన కార్యక్రమం.